ఆ తర్వాత నెక్స్ట్ నేను పిక్చర్ చేసేదంటే శ్రీకృష్ణార్జున.
ఓకే.
శ్రీకృష్ణార్జునలో రామారావు నాగేశ్వరరావు ఇద్దరు, అది ఒక డిలైట్ఫుల్ ఏంటంటే ఇద్దరు పోటీ, హీరోలుగా పోటీ, ఫ్రెండ్లీగా. లాస్ట్లో కృష్ణార్జునుడు పద్యాలు, బుధర బాణాలు గిడాలు కూడా ఇద్దరు పద్యాలు పాడారు. నాగేశ్వరరావు గారు ఆయన ముందర, బ్రదర్ నాది ఒక కోరిక, నేను మేకప్ టెస్ట్ చేస్తాను, మీరు రండి, మన ఇద్దరం కూర్చుందాం. షార్ట్ తీసినప్పుడు నేను చూస్తాను, నా షార్ట్ చేశాను, ఏదైనా దాని మీద ఎట్లా చేస్తా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ మనం చేద్దాం. కేవీ రెడ్డి గారు సరే ఇద్దరు కూర్చున్నారు. ఆయన షాట్ లేకపోయినా రామారావు గారు షర్ట్ తీస్తున్నప్పుడు ఉన్నారు. ఆయన షాట్ మళ్ళీ ఇది తీస్తారు, మళ్ళీ తీసిన తర్వాత ఆయన కౌంటర్ చేస్తారు కదా, సార్ ఇందాక తీసిన షాట్ మళ్ళీ ఒకసారి తీయండి, ఎందుకంటే ఆయనకు పోటీ పడాలి. బ్రదర్ అది చేశారు కదా, నేను ఒక పంచ్ వేస్తాను, ఇక్కడ ఇక్కడ తీసాడు, అంతా ఒక సెటప్లో తీసాం, ఇక్కడ వేరే లైట్ అరేంజ్ చేసాం, ఇక్కడ ఒక రథం అక్కడ ఒక రథం, ఆ రథం వేరే ఆ రథం వేరే, ఆ గుర్రాలు వేరే, ఒకళ్ళ లవ్ గురి మళ్ళీ క్రీ చేసుకుంటూ ఆర్ చేసి చూస్తుంటారు. బ్రదర్ ఓ మనం ఒకటి చేస్తాం. అలాగా ఎటువంటి తర్వాత చాలా షార్ప్ రామారావు గారు డైలాగ్ చెప్పేటప్పుడు నా పర్సనల్ దృష్టిలో అంతే ఆ డ్యూయట్లు అవి ఇవి అర్జునుడు అంటే ఆయనే నిలిచాడు. ఆయన ఆ నాగేశ్వరరావు గారి రూపము అది ఉంటేనే సరిపోతుంది, కానీ ఆ రూపం ఉంటే సరిపోకపోయిండు. అంత అద్భుతంగా వాళ్ళు ఒకళ్ళొకళ్ళు అండర్స్టాండ్ చేసుకుని వెళ్ళారు. ఆ సినిమాలోనే అలిగితివ సఖీ ప్రియ, అందులో ఒక పాటలో ఒక రాగం పాడలే ఆయన చేయాలి. ప్రియులాలి సరస నుండి విరహమిడుల విధింతువా ఆ ఆ ఆ ఆ ప్రియురాలివి కట్టు, అంతవరకు కట్టు. ప్లేబ్యాక్ మెషిన్ ఆగిపోయింది. ఇది ఎట్లాగా ప్లేబ్యాక్? కేవీ రెడ్డి గారు సైంటిస్ట్, ఆయన బీఎస్సీ ఆనర్స్, అంత కరెక్ట్గా అదంతా ఉండాలి.
ఓకే.
సరే ఇక లంచ్ వరకు కాదేమో ఏం చేద్దాం అనుకుంటే రామారావు గారికి ఐడియా వచ్చింది. సార్ డైరెక్టర్ గారు నాకు ఒక ఐడియా ఉంది, ఈ పాట శ్రీనివాసరావు గారు పాడిని నేను ప్లేబ్యాక్ లిప్ మూమెంట్. ఆయన ఏం మిస్టర్ రామారావు, ఇది టెక్నాలజీ, శ్రీనివాసరావు పాడడం ఏమిటి, మీరు లిప్ మూమెంట్ మెషిన్, ఆ మెషిన్ పడుకోవాలి చూడండి ట్రై. సరే మార్కస్ వారికి అయినా కమల్ ఘోష్ కెమెరా, కమల్ ఘోష్ రామారావు గారు have some funny ideas, మీరు చూడండి అని ఆయన మూల కూర్చున్నాడు. పశుపతి కృష్ణమూర్తి ఆయన ప్రతి పాటకు మాకు అక్కడ పశుపతి కృష్ణమూర్తి గారు ఊరికే అడగరు, నిలబడి పాడినా ఆయన ఉండాలి, డాన్సే ఉండక్కర్లేదు డాన్స్ మాస్టర్. పశుపతి పూర్తి కంపోజింగ్లో నుంచి అలా వచ్చి ఆ నిలబడి అలా పోజులు అవన్నీ కూడా పశుపతి గారు నేను నేను పాడా మూమెంట్.
ఓకే.
ఆయన వచ్చారు, వాసు గారు వచ్చారు. వెంటనే తీసి ప్రింట్ చేసి చూడంటే ఆయన వెంటనే వచ్చి లంచ్ అయ్యి ఆ తర్వాత లంచ్ బ్రేక్ ఈ లోపల సరి అయిపోయింది. సాయంత్రం ఎడిటర్ వాసు వచ్చి నిలబెట్టి ఏమప్పా ఏమైందంటే రెండు perfect sync sir, two takes sir గారు. అప్పటికి కూడా కేవీ రెడ్డి గారు ఒప్పుకోలే, ఇది కరెక్ట్, ఆయన మాత్రం అది మెషిన్ రన్ చేయాలా, ఆ పద్ధతిలో వెళ్ళాల్సింది, కానీ ఈ ఎవరో పాడడం ఇవంతా కూడా ఆయనకు ఇష్టం లేదు. అలా ముఖ్యం ఇది ఏమిటంటే ఇది చేయడం కాదే, ఇది అయిపోయింది ఏదో ఒక ఒక చదువులో ఒక తమాషా, ఒక సెట్లో జరిగిన ఇన్సిడెంట్. ఎన్నో సంవత్సరాలు అయిన తర్వాత చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన విశ్వామిత్ర షూటింగ్ జరుగుతుంది. విశ్వామిత్ర షూటింగ్ చేస్తాడు. అక్కడ ఇదే విధంగా ప్లేబ్యాక్ మిషన్ ఆగి అప్పుడు ఆయన కేబీ రావు గారు బాపు గారి దగ్గర అసోసియేట్ దగ్గర పనిచేస్తున్నాడు ఆయన. ఆయన పిలిచి కేబీ రావు గారు ఇదే విధంగా ఓ లోగడ సంగీతం జరిగింది, ఆయన పాడాడు, నేను లిప్ వండించాను, పర్ఫెక్ట్ సింక్ అని చెప్పి జ్ఞాపకం చేసి కేవీ రావు ఫోన్ చేసి ఈ రకంగా రామారావు గారు చెప్పారు. ఇంకా జ్ఞాపకం ఉంది. అది ఎంత జ్ఞాపకం అనేటువంటి ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను నేను. ఉమాచండి గౌరీ శంకరుడు, అది ఒక ఇంట్రెస్టింగ్ అంటే ఆయన శంకరుడు. అందులో ఒక చోట ఒక పాము కనుక వస్తే ఆయన రబ్బర్ పేరు రియల్ పాము వేయాలి, దానికి వేయాలని అది ఇది చూస్తున్నప్పుడు ఎందుకు కష్టపడతారు, అది వదిలిపెట్టండి, అలాగే నేరుగా వస్తుంది కదా అన్నాడు. కేవీరెడ్డి గారు అంటే నేను కేవీరెడ్డి గారు పర్సనల్, ఇంకే ఇంకొక డైరెక్టర్ నేను చూడను, ఆయన ఇంకొక అసిస్టెంట్ చూడలేదు. పాము వదిలిపెడితే అట్టట్టే పోతుంది, ఇక్కడికి వస్తుంది అని కేవీరెడ్డి గారు. దాని డ్యాన్స్ ప్రాక్టీస్ నేను పసుమర్తి కృష్ణమూర్తి గారు రోజు నాలుగు గంటలకు వెళ్ళేవాడు. Four to five, four to four thirty, four to అది డ్యాన్స్ చేసి నేను తిరుపతికి కారెక్కి టేపర్గా పసుమర్తి కృష్ణమూర్తి గారు రామారావు గారింటికి హబీబుల్లా రోడ్డుకి వస్తే బజ్జుల రోడ్డు, అక్కడ ఆయన డ్యాన్స్కి రెడీగా ఉంటారు. డ్యాన్స్ రిహార్సల్ అవి అంత అయిన తర్వాత అంతకుముందు వాళ్ళ అమ్మాయి పెద్ద అమ్మాయో లేదా పురంధేశ్వరి గారు పురంధేశ్వరి తెలియదు గారు, ఒక చిన్న అమ్మాయి వెంపటి చిన్న సత్యం గారి దగ్గర డ్యాన్స్ రిహార్సల్ ఆల్రెడీ అయిపోయింది అప్పటికే. అది వెళ్తుంది, ఇప్పుడే అమ్మాయి డ్యాన్స్ అయ్యింది, స్టార్ట్ అవుతుంది. వెళ్ళాం, డ్యాన్స్ చేస్తుంటే అప్పటి తర్వాత టీ ఇచ్చేవాళ్ళు, బ్రహ్మాండమైన టీ. రోజు టీ తాగి వస్తాం. ఒక రోజున డ్యాన్స్ రిహార్సల్ అయిపోయింది. శ్రీనివాసరావు గారు, మీకు నేను శ్రీకృష్ణ పాండవీయం ఒక పిక్చర్ తీస్తున్నాను, అది నేనే కొన్ని కొన్ని సీన్స్ మీకు వినిపిస్తానంటే అయ్యో అంతకంటే అన్నాను. అందరి కింద కూర్చున్నాం. ఆయన బ్రహ్మాండంగా ఆయనే దుస్తులతో రాస్తాడు, స్క్రిప్ట్ అంతా ఆయనే రాసుకుంటాడు. సో మూడు నాలుగు సీన్లు అద్భుతంగా ఎలాగా అలా చూశారు. అలాగా నాకు స్పాంటేనియస్ ఏమని వచ్చిందంటే,